శ్రీ మహావిష్ణువు కూర్మావతారం. దుర్వాస మహాముని ముక్కోపి అని అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఒకసారి స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ దేవేంద్రుడు తన వాహనమైన ఐరావతాన్ని ఎక్కి రాజఠీవితో వీధుల్లో విహరిస్తున్న సమయమున దుర్వాస మహర్షి రావడం తటస్థించింది. ఆ సమయమున ఆ మహాముని తన మెడలో ఉన్న పారిజాతమాలను తీసి ప్రేమతో దేవేంద్రుడికి అందించడం జరిగింది. దేవేంద్రుడు ఆ పారిజాతమాలను ధరించకుండా తన వాహనమైన ఐరావతం కుంభస్థలమునందు ఉంచాడు. ఐరావతం ఆ మాలను తొండంతో తీసి క్రింద పడివేసి కాళ్లతో నేల రాసించింది. ఆ సంఘటనను చూసిన మునీంద్రునికి ఎక్కడి లేని కోపంతో, నేను ప్రేమతో ఇచ్చిన పారిజాతమాలను నీవు ధరించక నేలపాలు చేసి నన్ను అవమానించావు. తక్షణమే దీనికి ఫలితం అనుభవిస్తావు. నీవు నీ భోగభాగ్యాలను, ఇంద్రపదవిని, సిరి సంపదలను సమస్తమును ఈ సముద్రంలో కలిసిపోవుగాక అని శపించాడు. మహర్షి శాపం వల్ల ఎలాంటి ఉపద్రవం ముంచుకొస్తుందోనని దేవేంద్రుడు చింతిస్తున్నాడు. అంతలోనే రాక్షసులు పెద్ద ఎత్తున దేవతలపైకి దండెత్తి వచ్చి దేవతలందరినీ చిత్తు చిత్తుగా ఓడించారు. దేవతలు చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇంద్రపదవి కాస్త రాక్షసుల వశమైంది. ఈ విధంగా దేవతలు దిక్కులేని వారై ఘోర పరాజయం పొందారు. ముని శాపం వల్లనే జరిగిందని తెలుసుకుని దేవేంద్రుడు పర్వతం పైనున్న బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి జరిగిన విషయం వివరించారు. మీ కష్టాలు గట్టెక్కాలంటే శ్రీ మహావిష్ణువుని శరణు వేడాలి అని బ్రహ్మదేవుడు వివరించాడు. దానితో బ్రహ్మ మిగతా దేవతలందరూ కలిసి శ్రీహరిని ప్రార్థించడం మొదలుపెట్టారు. పసిడి కాంతులు వెలుగు పట్టు వస్త్రాలు ధరించి దివ్య స్వభావమైన రూపంతో దర్శనమిచ్చాడు ఆ శ్రీహరి. శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షం అవ్వగానే దేవతలు, బ్రహ్మదేవుడు అందరూ కలిసి ఆయనను శరణు వేడారు. దానితో శ్రీ మహావిష్ణువు, దేవతలారా, మీకిది తగిన సమయం కాదు, కొంతకాలం ఓపిక పట్టండి. అమృతాన్ని పుట్టిస్తే గాని మీకి అవస్థలు తొలగిపోవు. అమృతం పుట్టాలంటే పాలసముద్రాన్ని వధించాలి. పాలసముద్రం వధించడం అంటే మాటలు కాదు, అది మీ దేవగణాలకు ఒక్కరికి సాధ్యపడదు. అందువలన మీరు రాక్షసులతో మంచిగా మెలగండి, వారితో సంధి చేసుకొని స్నేహంగా ఉండండి. రాక్షసుల చేత క్షీరసాగర మదనానికి ఒప్పించండి. నేను మీకు అన్ని విధాలా సహాయపడతాను అని తెలియజేశాడు శ్రీమన్నారాయణుడు. శ్రీహరి మాటలకు దేవతలు సంతోషించి రాక్షసులతో సంధి చేసుకుని వారితో మంచిగా మెలగసాగారు. కొంతకాలం తర్వాత మనం కలిసి ఉంటే ఎంత కష్టమైన కార్యాలనైనా అవలీలగా సాధించవచ్చును. అందుకని మనం అమృతాన్ని సంపాదించాలి. అమృతం సంపాదించాలంటే పాలకడలిని మధుర పర్వతంతో మదిస్తే అమృతం లభిస్తుంది. దానిని సమానంగా పంచుకొని అందరం అనుభవిద్దాం. అమృతం సేవిస్తే మనకు చావు ఉండదు, మూడు లోకాలలో మనకు ఎదురుండదు అని చెప్పారు దేవతలు. ఆ మాటలు నమ్మి సరే అన్నారు రాక్షసులు. వెంటనే దేవతలు రాక్షసులు కలిసి పాలసముద్రంను మదించడానికి పూనుకున్నారు.
దేవతలు రాక్షసులు కలిసి వాసుకి అనే సర్పరాజును ప్రార్థించి ఆయన అంగీకారం తీసుకొని అతడిని మందర పర్వతానికి తాడుగా చుట్టి తల భాగాన్ని రాక్షసులు, తోక భాగాన్ని దేవతలు పట్టుకొని చిలకడం మొదలుపెట్టారు. పర్వతం అడుగు భాగాన ఆధారం ఏమీ లేని కారణంగా మందరగిరి పర్వతం నిలువజారి పాలసముద్రంలో జారిపోవడం జరిగింది. ఎన్నిసార్లు ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. అప్పుడు దేవతలు మనసున శ్రీహరిని ప్రార్థించగా సముద్రమునందు 1,00,000 యోజనముల వెడల్పుగా కడు కఠోరమైన కూర్మము వీపు భాగము, ఈ బ్రహ్మాండమైన మింగగలిగినంత నోరు, విశ్వములన్నీ ఒకేసారి మీద పడినా తట్టుకోగలిగిన గట్టి కాళ్ళు, పద్మముల వంటి కళ్ళు, అతి సుందరమైన రూపంతో విష్ణుమూర్తి మహాకూర్మ రూపం ధరించి దేవతలను రక్షించుటకు అవతరించారు. అలా తాబేలు రూపం ధరించిన శ్రీహరి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ ఆ సముద్రంలోనికి ప్రవేశించింది. చిన్న ముత్యమును అరచేతిలో పెట్టుకుని పైకి ఎత్తినట్టుగా సముద్రంలో మునిగిన మందర పర్వతమును పైకి ఎత్తి తన వీపు మీద పెట్టుకున్నాడు.